హాయ్ అండి, పిల్లల కోసం ఇంట్లో స్నాక్స్ అయితే చేస్తాను గోధుమ పిండితో. చూడండి, ఈ గోధుమ పిండి తీసుకున్నలా నేనైతే చిన్న గిన్నె ఇది. ఈ చిన్న గిన్నెతో ఒక 4 గిన్నెలు అట్లా తీసుకుంటాను కొద్దిగా అట్లా. ఇంట్లో బయట అయితే గలీజు నూనెతో అట్లా చేసిండేది బాగుండదని చెప్పేసి ఇది బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ ఒక అర్ధ కప్పు అంతా, స్టీల్ గిన్నెతో అర్ధం కప్పు. ఇది కారం పిండి, మనకి కారము ఎంత తింటామో క్వాంటిటీని బట్టి వేసుకోనల్లా. ఇది చూసారా, వాము తీసుకొనేసి కొద్దిగా ఇట్లా రుద్దేసేలా, రుద్దేస్తే టేస్ట్ బాగా వస్తుంది. ఇది స్మెల్ కూడా బాగుంటుంది, ఊరికే వేసేయకూడదు. ఇప్పుడు నైస్ ఉప్పు, ఇంకా వచ్చేసి ఆయిల్ వేసుకోనల్లా దీంట్లోకి. పచ్చిదన్న వేసుకోవచ్చు, మీరు కాకిండదన్న వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా అట్లా హీట్ చేసినాను. చూడండి, ఇదంతా బాగా కలిపేసేలా. ముందునే నీళ్ళు వేయకూడదు, నీళ్ళు వేయకుండా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోనల్లా. చూసారు కదా, బాగా కొద్దిసేపు అట్లా ఒక 15 నిమిషాలు అట్లంతా బాగా నీట్గా కలిపేసుకోనల్లా. ముందునే నీళ్ళు వేసేసుకోకూడదు. ఇది ఆయిల్ అవన్నీ వేసినాం కదా, ఉప్పు, కారము, వాము అన్నీ బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుకొనేసి ఇట్లా చూడండి నీట్గా ఇట్లయితే కలుపుకొనల్లా. లేదంటే అది తొందరగా మనము నీళ్ళు వేసేస్తే బాగుండదు. ఇట్లా కలుపుకొనల్లా. ఇది కలుపునప్పుడు చూడండి ఉండ అట్లా వస్తుంది చేతిలోకి. ఇట్లా ఉండు కడితే పిడిస కడితే పిడిస రావాలి. అట్లా అట్లా కడితే అట్లా రావాలంతా అట్లా మిక్స్ చేసుకోనల్లా, లేకుంటే బాగుండదు, అవి రావు. ఇప్పుడు నీళ్ళు వేసుకొని కలుపుకొనల్లా. కొద్ది కొద్దిగానే వేసుకొని నీళ్ళు కలుపుకొనల్లా. పిల్లలకు మనం ఇంట్లో చేసిస్తూ ఉంటే బయట ఏమేమి నూనెలంతా వేస్తూ ఉంటారో, దేవునికే అంతగా అన్నీ అవి ఇవి గలీజ్ అంతా జంతువుల ఆయిల్ అంతా వేసేసి ప్రసాదాలు చేస్తారు. అట్లాది మన మనుషులకైనా అంతా బయట చూడండి ఆయిల్ ఏమేమి ఆయిల్ వేస్తారో అంతా జంతువులు కొవ్వులు కరిగించిండే ఆయిల్ అట్లంతా వేసి చేస్తారేమో బయట తిండ్లో. అందుకోసమే బయట తినాలంటే భయమేస్తుంది. ఇంట్లో ఇట్లా పిల్లలకి నేను ఇంట్లోనే చేసిస్తూ ఉంటాను. బయట తినొద్దండి అయినా నేను ఇంట్లో చేసిస్తానని చెప్పేసి ఇంట్లోనే అన్నీ రెడీ చేసిస్తూ ఉంటాను. స్వీట్లైనా ఇట్లా కారం అయినా ఏంటైనా అంతే. బయట అస్సలు మా పిల్లలు బయట తినరు. చూసారు కదా, ఇట్లా ఇంట్లోనే చేసే బాండ్లు పెట్టేసి ఆయిల్ పోసేసుకుందాము. నేను ఇక్కడ ప్లేట్ తీసుకొని ఒకటి ప్లేట్ బార్లో వేస్తున్నాను. ఆయిల్ వేసేసి దానిపైన తిక్కుదాం ఈ పిండి అని చెప్పేసి. ఆ బండ పైన తిక్కితేనే బాగుంటుంది. ఇది జారుతాను చూడండి, ఆయిల్ పోస్తేనే బాగుంటుందిలే దీంట్లో తీసుకొనేకి అని చెప్పేసి ఆ బండకైతే అంతా మెత్తుకుంటుందేమో అని దీనిపైన వేస్తా ఉన్నాను నేను. ఇదైతే కదులుతూ ఉంది ఈ ప్లేటు. ఇప్పుడు ఒకసారి అట్లా వేసేస్తాను, తర్వాతకి కిందే తిక్కేస్తాను బండపై నేను. ఇది ఇబ్బందిగా ఉంది తిక్కుతా ఉంటే.
అక్కడ ఇక్కడ కదలాడుతుంది ప్లేటు. చూసారు కదా, చాకు తీసుకొనేసి మనకి ఏ షేప్లో కావాలో, డైమండ్ షేప్లో లేదంటే ఊరికే పొడుగు పొడుగ్గా అట్లంతా చిన్న చిన్నగా కట్ చేసుకొనేసి మనము ఇట్లా వేసుకొనల్లా. ఇంట్లోనే ఇట్లా చేసిస్తా అంటే పిల్లలు అనేది బయట తిండ్లు తినరు. ఇప్పుడు చూస్తున్నారు కదా బయట మనకి జరుగుతూ ఉండేది, అక్కడ ఇక్కడ అవి ఇవి అంతా వేసేసి గబ్బు నూనెలు వేసి చేస్తూ ఉంటారు. వాళ్ళు బిజినెస్ కోసము అందరికీ ఆరోగ్యాలు అయితే ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటారు. చూడండి, ఆయిల్ అయితే హీటెక్కింది. ఈ జాలరీ ఉంటుంది కదా, ఆ జాలరీలోకి అన్నీ తీసుకొని వేస్తాము. ఒక్కొక్కటి వేస్తే ఫస్ట్ వేసిండేవన్నీ మాడిపోతాయి, తర్వాత అన్నీ పచ్చిగా ఉంటాయి కదా. అట్లా లేకుండా అన్నీ ఒకసారి అట్లా జాలరీలోకి వేసేసుకొని దాంట్లోకి వేసేస్తే ఆయిల్ హీటెక్కుతుంది, మనము ఇట్లా బాగా తీసుకొనేకి బాగుంటుంది. అన్నీ వేసుకుంటే ఒక్కొక్కటి అయితే వేయకూడదు ఇట్లాంటివి. చూడండి, ఇట్లా పిల్లలు సాయంత్రం ఇంటికి వచ్చేదిని మనము ఇట్లా స్నాక్స్ పెద్దోళ్ళైనా పిల్లలకైనా స్నాక్స్ టీ ఇట్లా ఇచ్చేస్తే తింటారు వాళ్ళు, మనం ఇంట్లో చేసి పెట్టేస్తే. లేదంటే బయట ఊరికనే బయట అవి ఇవి కొనుక్కొస్తే అంత గలీజు నూనెలో చేస్తూ ఉంటారు కదా, అందుకోసమే నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. చూడండి, ఇవైతే ఇటు కొంచెం కరకరలాడాల, పచ్చి పచ్చిగానే తీసేయకూడదు. మనకి ఇవి ఎట్లా తెలుసాలి ఇట్లా కరకరలాడినాయంటే అది ఆయిల్ అంతా బురుగు వచ్చేస్తూ ఉంటుంది, పైన అంత బుగ్గులు బుగ్గులు వస్తూ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అయితే ఆ బుగ్గులు వచ్చేది తగ్గిపోతుంది, ఆవిడు ఉడికిండాయని. ఇదైతే కాన్ చూద్దామని చెప్పేసి ఇవి నిప్పట్లు వస్తాయి కదా, అట్లా కూడా చేద్దామని ఇట్లా తిక్కేసి బండి పైన ఒక గ్లాస్ తీసుకొనేసి ఇట్లా చేస్తూ ఉన్నాను. నిప్పట్లు కొద్దిగా అట్లా చేస్తాము దీంతోనే, ఇవి కొద్దిగా చేస్తామని చెప్పేసి చేస్తాను. చూసారు కదా, ఇదైతే సిమ్లోనే ఉడికించుకొనల్లా. మనం హై ఫ్లేమ్ పెట్టినామంటే అంతా మాడిపోతుంది పైన అంతా, లోపలంతా అస్సలు ఉడుకుదు. ఇదైతే సిమ్లోనే పెట్టుకొని ఇట్లా ఉడికించుకొనల్లా మనము, బాగా ఉడుకుతాయి. లేదంటే మెత్త మెత్తగా ఉడుకుతాయి, బాగుండే టేస్ట్ కూడాను. కరకరలాడాలంటే సిమ్లో పెట్టుకొని ఉడికించుకొనాల. చూసారు కదా, ఇవైతే అయిపోయిండాయి, చేసేస్తున్నాను. చాలా బాగుండాయి చూడండి, సూపర్గా ఉన్నాయి. మీరు కూడా అంతే ఇట్లా ట్రై చేసి చూడండి. మా పిల్లలకైతే వచ్చేదిని ఇస్తాను, వాళ్ళకి తెలియదు నేను చేస్తూ ఉండేది. చూసారు కదా, చాలా బాగుండాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.